తీర్పు దినం నాడు ఒక అనౌన్స్మెంట్ జరుగుతుంది. సహనం వహించిన వాళ్ళు ఎక్కడున్నారు, లేవండి అని. కొంతమంది ఆడవాళ్లు మగవాళ్ళు లేచి నిలబడతారు. వాళ్ళకి చెప్పబడుతుంది, మీరు స్వర్గంలోకి వెళ్ళిపోండి అని. మరి వాళ్ళు స్వర్గం వైపుకు వెళుతూ ఉంటారు. అక్కడ బారికేట్లు ఉంటాయి. ద్వారపాలకులు వాళ్ళని అడ్డగిస్తారు, దేవదూతలు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీరు? ఇంకా లెక్క మొదలవలేదు. వాళ్ళు ఏమంటారో తెలుసా? మేము సహనం వహించిన వాళ్ళు. ఈ మాటలు మానవులు జిన్నాతులు, యావత్తు మానవులు జిన్నాతులు అందరూ వింటూ ఉంటారు. అల్లాహతాలా ఈ సన్నివేశాన్ని హైలైట్ చేయాలనుకుంటాడు. ఎందుకంటే వాళ్ళకి సహనం యొక్క విలువ తెలియాలని. సహనం వహించిన వాళ్ళకి ఎటువంటి లెక్క కూడా అల్లాహతాలా అడగరు. వాళ్ళు డైరెక్ట్ గా స్వర్గంలోకి ప్రవేశిస్తారు. ఒక హదీస్లో అయితే ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు తాలా అలైహి అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, ఎవరి కుమారుడైనా సరే చనిపోతే దైవదూతలు ఆ ప్రాణాన్ని తీసుకుని అల్లాహ్ దగ్గరికి వెళ్తారు. అల్లాహ్ తాలా ఏమంటారో తెలుసా? ఓ నా దూతల్లారా, మీరు తీసుకొచ్చినది ప్రాణం కాదు, నా భక్తుడి యొక్క హృదయాన్ని. ఒకవేళ నా భక్తుడు ఈ విషాదంలో కూడా సహనం వహించి తన నోటి నుంచి నన్ను బాధ కలిగించే మాటలు మాట్లాడకుండా ఉంటే నేను అతనికి స్వర్గం ప్రసాదించేంత వరకు నేను సంతృప్తి చెందను, మీరు సాక్ష్యంగా ఉండండి అని అల్లాహ్ తాలా దైవదూతలని సాక్ష్యంగా పెడతారు. సహనం ఒక అద్భుతమైన ఆచరణ.